వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి విశేషాలు కృష్ణారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తగిన సమాధానం ఇస్తామని తెలుగుదేశం పార్టీ నాయకులు దేవరకొండ శ్రీను హెచ్చరించారు పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంత సందర్భంగా వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు వర్ధింత రోజు మరణించిన నేత చేసిన సేవలను గుర్తు చేసుకోవచ్చని కానీ రాజకీయ రంగంలో వింత వేషధారణలు చేస్తూ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పేరు ప్రస్తావించడం వైసీపీ నాయకులకు అలవాటు అయిందని అన్నారు రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అనేక మందికి దీవనాధారం చేశారు ఆ సేవలను గుర్తు చేసుకోవడంలో తప్పలేదు కానీ మా ఎమ్మెల్యే కలలో వస్తున్నట్టు వర్ధంతి సభలో కూడా పేరు తలపెట్టకుండా మాట్లాడలేకపోవడం విచిత్రమని అన్నారు వైసీపీ నేతలు గంధం ప్రసన్న ఆంజనేయులు కామరాజు పరుసు మాలిన్యులపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు ప్రసన్న ఆంజనేయులు లెక్చరర్ గా పాఠాలు చెబుతున్నాడని కానీ నీతులు చెప్పే ముందు నువ్వు మాజీ కౌన్సిలర్ అని గర్వపడుతూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కొత్తగా నిర్వచించకండి అంటూ విమర్శించారు ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఉంది కానీ అది ఇతరులను అవమానించేలా ఉండకూడదని ఎద్దేవ చేశారు ప్రతాప్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అరాచకాలు జరిగాయని అప్పట్లో నోరు మెదపని మీరంతా ఇప్పుడు ఎందుకు బిగ్గరగా మాట్లాడుతున్నారు అని ప్రశ్నించారు దుగ్గిరాల కరుణాకర్ ఆత్మహత్య ఐఓసీ పెట్రోల్ బంక్ సంఘటన మహేష్ పై దాడి వంటి అన్యాయాలపై వైసీపీ నేతలు అప్పట్లో మౌనంగా ఉన్నారని మాత్రం రాజకీయ లబ్ధి కోసం కావల ఎమ్మెల్యే పేరుని లాగుతున్నారని ఆరోపించారు కేసులకు భయపడి పారిపోయిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి అన్నారు ఇప్పుడు నీతి నిజాయితీ గురించి ఉపన్యాసాలు ఇవ్వడానికి అర్హత లేదన్నారు రెండుసార్లు ఎమ్మెల్యే అయిన ప్రైవేటు ఆస్తుల మీద అక్రమాలు చేసిన విషయం ప్రజలకు తెలిసిందేనన్నారు చిరంజీవి రాజకీయ భిక్ష పెట్టపోతే ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాల్లో ఉండేవాడు కాదని వ్యాఖ్యానించారు తెలుగుదేశం పార్టీ చేతని వంగవీటి రంగ హత్య జరిగిందని చెప్పడం అవాస్తవమన్నారు నిజంగా రంగా కుమారుడు ఈ రోజు మా నేతలతో కలిసి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాల్లో పాల్గొనేవాడు కాదని ఆయన తెలియజేశారు కాపు కులాన్ని ఇతర కులాలను అవమానిస్తూ రాజకీయాలు చేయడం వైసీపీకి అలవాటైందన్నారు మా ఎమ్మెల్యే నిజాయితీతో వ్యాపారాలు చేసి ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి పనులు చేస్తున్నారన్నారు అలాంటి నేతను కులం మతం పేరుతో దెబ్బతీయడానికి ప్రయత్నిస్తే మేము ఊరుకోమని హెచ్చరించారు మా ఎమ్మెల్యే గురించి ఎవరైనా తప్పుడు మాటలు మాట్లాడితే కఠినంగా సమాధానమిస్తామన్నారు మతం కార్డు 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 ప్రాంతం రాజకీయాలు చేస్తే ప్రజలు ఒప్పుకోరన్నారు కావలి ప్రజలు ప్రతి విషయం గమనిస్తున్నారని అన్నారు పత్రికా సమావేశానికి చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అదే విధంగా ఈ మీడియా సమావేశానికి వేదికను అలంఘించిన మా పెద్దలందరూ కూడా తెలుగుదేశం నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యల మీద ఎవరైనప్పటికీ కూడా వారి వర్ధంతి జరిగితే వారు చేసిన మంచి పనులు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఇచ్చాడు పది మందిని ఆరోగ్యాన్ని కాపాడాడు ఇట్లా రకరకాలుగా మాట్లాడొచ్చు కానీ వైసీపీ నాయకులు చిత్ర విచిత్ర వేషధారణ ఉంటారు ఎందుకనో తెలవల మా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు కళ్ళలోకి వస్తున్నట్టున్నారు వాళ్ళకి వర్ధంతిలో కూడా జయంతిలో కూడా మా ఎమ్మెల్యే గారు తలుచుకోకుండా వాళ్ళు రోజు ఈరోజు మంది మాట్లాడారు వర్ధంతి సభలో కూడా రాజకీయం మాట్లాడారు ముఖ్యంగా మా సోదరుడు ప్రసన్న ప్రసన్ను అతనేదో ఒక లెక్చరర్ లాగా విద్యార్థులు పాఠాలు చెప్పినట్టు ప్రతిదీ కూడా నేను న్యాయం ధర్మం సత్య వార్సులు లాగా మాట్లాడుతున్నాడు నువ్వు మాట్లాడుతుంది ఏంది కావలి ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలా నువ్వు మాట్లాడకపోగా నీతులు వల్లిస్తా ఉన్నావు అదే విధంగా మరొక సోదరుడు కామరాజు కూడా నీతి వ్యాఖ్యలు వల్లిస్తున్నాడు పరుసుమాలి గురించి అంటే చెప్పలే ఎవరు మీరు మీరెవరు అధికారానికి వైసీపీ అధికారం రాకముందు పనిచేసిన వాళ్ళే కదా వైసీపీ అధికారం వచ్చినాక మీరు ఎవరున్నారు మీకేం పదవులు ఉన్నాయి ప్రతాప్ రెడ్డి మిమ్మల్ని ఎక్కడ పెట్టాడు అధికారం పోయిన తర్వాత మళ్ళీ మీరే తన మీదకి వస్తున్నారు చాలా చాలా వ్యాఖ్యలు చేశాడు ఎస్సీల మీద ఎస్టీల మీద ఈ తెలుగుదేశం గవర్నమెంటు ఈ కృష్ణారెడ్డి గారు ఏదో చేసినట్టు అసల్లా సూటిగా అడుగుతున్నా నిన్ను దుగ్గిరాలక కరుణాకర్ ఆత్మహత్యలో ప్రతాప్ రెడ్డి లేడా ఎక్కడ పోయావు నువ్వు అదే మన బోగోలు మండలానికి సంబంధించిన ఐవోసి పెట్రోల్ బంకులో గోచుపాతాల తేజ అదే దగ్గర మండల యువత నాయకుడు మహేష్ విచక్షణ రైతు కుట్టినప్పుడు ఏడో పోయావు ఎందుకు రెగలేదు మీ నోరు ఇదే ప్రసన్నాది ఇదే కామరాజ్ది అదే పరుసు మాలిది ఎందుకు రెగలేదు ఏదో అన్యాయం అక్రమం జరిగిపోయింది కావాలంటున్నారు కావల్లో అన్యాయం అక్రమం ఎక్కడ జరిగింది ఒక ప్రతాప్ రెడ్డి అధికారం వచ్చిన జరిగింది ఎందుకు మీ నోరు మెదపలేదు కావల్లో ఎన్నో సంఘటనలు జరిగితే ఎన్నో అరాచకాలు ప్రతాప్ రెడ్డి వాళ్ళ అనుచరులు చేస్తే మీరు ఎందుకు నోరు జరగలేదు ఇప్పుడు ఎందుకు నోరు లెగిస్తుంది పైపెచ్చు చాలా పెద్ద వార్నింగ్ ఇస్తున్నాడు ప్రసన్న గంధం ప్రసన్న ఏమన్నా ఇంటి పేరు గల్దం ప్రసన్న ఆంజనేయులు నేను రెండు సార్లు కౌన్సిల్ కౌన్సిలర్ అంటే కౌన్సిలర్కే అధికారం ఉంది ఏమైనా మాట్లాడేదానికి భగవంతుడు తర్వాత భగవంతుడు ఈ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చారు అంటే కౌన్సిలర్ అయితేనో చైర్మన్ అయితేనో ఇలా అంబేద్కర్ గారు ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడే స్వేచ్ఛ ఓటేసే కొత్తగా ఏందో అంబేద్కర్ రాంజాగానికి నిర్వచనం చెప్తున్నావు ప్రసల్లా పోయాడు నీతి వ్యాఖ్యలు చేసిన మీ ఎమ్మెల్యే ప్రతాప్ ఎక్స్ ఎమ్మెల్యే ప్రతాప్ దాక్కున్నాడా ఆంధ్రజ్యోతిలోనూ మీ పేపర్లో కూడా వచ్చింది పారిపోయిన ప్రతాప్ అని దాని ముందే ఒక మంచి ప్రెస్ మీట్ పెట్టి ఇది జరిగే సంఘటన జరిగే ముందే ఒక ప్రెస్ మీట్ పెట్టావు అక్రమ కేసులు ఉభయపడవు జైలు కెలకి భయపడనని ఎక్కడో పారిపోయా ప్రతాపు నువ్వు అక్రమ కేసులే కాదు నువ్వే స్వయంగా వందల సార్లు మాట్లాడావు కదా మొత్తం దీంట్లో ప్రైవేటు ఆస్తుల మీద ప్రైవేటు వ్యక్తుల సంబంధించిన ఆస్తుల మీద నువ్వు ప్రైవేటు వ్యక్తులతో చిత్రీకరించలేదని చిత్రీకరించకూడదని నువ్వు ఒక రెండు సార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తివి కదా నువ్వు చేసిన వ్యాక్ట్ లేకపోయి అక్రమ కేసులు భయపడినవు జైలుకి వెళ్ళాలి ఎలా పారిపోయా ఉత్తమ కుర్మార పగల్బాలి బలికి నోడి నువ్వు పైపెచ్చు ఏదో చెప్పాడు మళ్ళీ ఏదో నీతి నిజాయితీ గురించి ఏదో రెండు సంఘటనలు పోల్చాడు బాలకృష్ణ గారి కేసులు తర్వాత ఇంకో మాట కూడా చెప్పాడు వంగవీటి మోహన్ రంగా గారు హత్యలో ఆరోజు తెలుగుదేశం పార్టీ ఉందని ఏదో వ్యాఖ్యలు చేశాడు వంగవీటి మోహన్ రంగా గారి హత్యలో తెలుగుదేశం పార్టీ ఉంటే వాళ్ళ అబ్బాయి ఎందుకు వస్తాడు వాళ్ళ అబ్బాయి ఎందుకు వస్తాడు నీకు దగ్గరికి ఈ రోజు విగ్రహం ఓపెన్ చేసింది ఎవరు రంగా గారి కుమారుడు నువ్వు మాట్లాడే హక్కు అందులో మా కులం గురించి మాట్లాడే హక్కు ఏడుంది కాపు కులం నువ్వెవరైతే బాస్ గా రెండు సార్లు ఎమ్మెల్యే మా నాయకుడు నిజాయితీ పరుడు నీతి పరుడు అట్లా అతనికి రాజకీయ భిక్ష పెట్టింది మా కాపు కులస్తుడు చిరంజీవి గారు చిరంజీవి గారు అప్పుడు చాలా మంది టికెట్ లాహేస్తే ప్రతాప్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డిలా జగన్మోహన్ రెడ్డిలా ఇంకో హళ్ళీలా టికెట్ ఇచ్చింది చిరంజీవి గారు చిరంజీవి గారు నీకు రాజకీయ భిక్ష పెడితే ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అయ్యావు కానీ అదే చిరంజీవిని ఏం చేశాడు ప్రతాప్ అన్నం తినే వాళ్ళకు సున్నం పెట్టే వ్యక్తి ఇట్లాంటి వాళ్ళు టికెట్ నిబట్టే వీళ్ళందరూ కూడా మళ్ళీ వేరే షెల్టర్ చూసుకోబట్టే చిరంజీవి గారు పార్టీని ఇది నేను నడపలేని ఆపేసాడు అట్లాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు అదేవిధంగా కాపు కులం గురించి మాట్లాడే అర్హత మీకు లేదు ప్రసన్న నీకు లేదు నీకెక్కడు కాపుల నుంచి ప్రతాప్ రెడ్డి ఇదే సీనియర్ లీడర్ ఇక్కడ లేడు ప్రజెంట్ మలిసెట్టి వెంకటేశ్వర మీద దాడి చేశాడు పొలాన్ని తిట్టించి పైసాచికారం ముందు వ్యక్తి ప్రతాప్ రెడ్డి నువ్వేది మానే సానుభూతి పొందేది అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు ఇదన్నావు కదా జగన్మోహన్ రెడ్డి గారి నాయన రాజశేఖర్ రెడ్డి గారు చేసిన పని చెప్తా రంగా హత్య జరిగింది కదా రంగాగారి హత్య ప్రథం ముద్ద అయిన దేవినేని నెహ్రూని సొంతన చేర్చుకొని అతనికి మంత్రి పదవి ఇచ్చి కాపాడిన విత్తి రాజశేఖర రెడ్డి గారు అదే వారసత్వం కొనసాగిస్తా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు మొన్న జిల్లా విభజనలో కృష్ణా జిల్లాని రెండు పోట్లు చేశాడు రెండు జిల్లాల పార్టీషన్లో చాలా మంది రంగా పనులు ఎందుకంటే దానికి కాసు కూడా ఉన్నాయి అధికారం రాకముందు ఎక్కడ కార్యక్రమం పెట్టినా ఒక ద్వారానికి ఒక ద్వారానికి వంగమవీటి మోహన్ రంగా గారి ద్వారం అని నువ్వు పెట్టుకొని జయంతి వద్దంతి పూలమాలేల్సి నటించిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి ఏమైంది జిల్లాల పార్టీషన్లో ఒక పార్టీషన్ కి నందమూరి తారక రామారావు గారు పెట్టావు ఓకే రెండో పేరు అట్టా జిల్లా వదిలేశారు అది వాళ్ళ చిత్తశుద్ది నువ్వేంది మాట్లాడేది నీకు మాట్లాడే అర్హత అర్హతేడదు ప్రసన్న పైపెచ్చు నీకు న్యాయం చేస్తా ధర్మం ఏది నువ్వు చేసేది చేస్తే మేం చేస్తావు న్యాయం నీకు మాట్లాడే ప్రసన్నకి నాకి కామరాజుకి పలుసు మాదికి మేం చేస్తావు న్యాయం కార్డు పెట్టుకొని మతం కార్డు పెట్టుకొని ప్రాంతం కార్డు పెట్టుకొని రాజకీయం చేయలేరు ప్రసన్న మీరు ఎవరిని బెదిరిస్తావు భయపడేవాళ్ళు ఎవరు లేరు పైపెట్టుచు కృష్ణారెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత అతనిదే ఈ రోజు నువ్వు ఏ వ్యాపారం చేసి ఏమి పని చేసి నువ్వు భద్రతలో ఆడ మాట్లాడే నాయకులు బెగ్గింగ్ బెగ్గి బతికే వాళ్ళు ఈ రోజు నిజాయితీగా వ్యాపారాలు చేసి పది మందికి ఉపయోగపడే కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీ ఉడతూపులకి లేదు కామరాజు ఉడతూపులకి పరుశువాలి అనేవాడు ఉర దూప్లికేట్ భయపడేవాళ్ళాడు వాడు ట్రాప్లో పడ్డారు ప్రతాప్ రెడ్డి అనే వాడి ట్రాప్లో పడ్డారు మీరు అధికారం రానప్పుడు అధికారం మీతో పని చేయించుకున్నాడు అధికారం వచ్చిన మీకు ఏం చేశాడా ఎందుకంటే తెలుగుదేశం అనేది రకరకాల కులాలు మతాలు సమ్మేళనంత ఉన్న పార్టీ మీది కుల పార్టీ మీదే మీది అధికారం ఉంటే అధ్యక్షుడిగా విజయం ఉంటది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు ఈడ అధ్యక్షుడిగా ఒక కాకలు గోవర్ధన్ రెడ్డి ఇంకో రెడ్డి ఉంటాడు ఈడ ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డి ఉంటాడు టౌన్ అధ్యక్షుడిగా శివకుమార్ రెడ్డి అక్కడ ఇక్కడ అంత కాదు రకరకాల కులాలు మతాలు భిన్నత్వాలుగా ఉండేది నువ్వే విమర్శించేది ఎందుకంటే క్లియర్గా చాలా మంది మాట్లాడాల్సి ఉంది అందువల్ల క్లియర్గా చెప్తాను ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది అది కూడా ఏంది ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేటప్పుడు లేదంటే ఒళ్ళు పగలు కొట్టించుకుంటారు ఎవరు కూడా మాట్లాడే ఎవరైనా కూడా అని తెలియజేస్తా ఉన్నాం మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గొట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబిజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానుపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ల్యాబ్ ఏసీ ఏసీ అండ్ నాన్ రూమ్స్ నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి నందు వేడి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైట్ కావలి